హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను చూడండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అయ్యే అందరికీ కూడా ధన్యవాదములు. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చేసాయి చూడండి. 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆషాఢ మాసం ఆఫర్స్, లాస్ట్ ఆఫర్ చూడండి, 400 ఫ్రీ షిప్పింగ్. ఇది గోల్డ్లో టిష్యూ చూడండి, మొత్తం నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది చూడండి. ఇది maroon red colour, hands design ఇలా వస్తుంది చూడండి. గోల్డ్లోనే ఇది స్మూత్ క్లాత్. కలర్స్ ఇవి అవైలబుల్లో ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫాలో అప్ అయ్యే వాళ్ళకందరికీ కూడా ధన్యవాదములు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బ్లౌజ్ నేను ఒకటి తీసుకున్నాను చూడండి, ఇది 1 ఇయర్ అయింది. క్వాలిటీ అయితే సూపర్గానే ఉంది, ఎక్కడ బ్లాక్ కానీ అట్లా ఏం రాలేదు, సూపర్ క్వాలిటీలో ఉంది. ఓకేనా? ఇలాంటివి కావాలన్నా కానీ నెక్స్ట్ మంత్ అలా తెప్పిస్తాను చూడండి. ఓకేనా?